నమస్తే, అభయం ప్రజల ఏపీ న్యూస్కి స్వాగతం. నా పేరు యశ్వంత్. అన్నమయ్య కళాక్షేత్రం చిన్నారుల సర్వోన్ముఖ వికాస తరగతుల కార్యక్రమం చిత్రాడ గ్రామంలో సాయిబాబా ఆలయంలో ప్రారంభించి పిల్లలకు బోధన కార్యక్రమం చేసే గురువులకు సత్కార కార్యక్రమంలో పాల్గొన్న ఉత్తర కోస్తా జిల్లాల అధ్యక్షులు సాన నూకరాజు నాయుడు మరియు దేవి ప్రసన్న కాళీమాత వాకాపల్లి ఆశ్రమం మరియు జిల్లా కమిటీ సభ్యులు బావిశెట్టి వెంకట్రావు, బస రాజబాబు, సూర్యనారాయణ మరియు ఆలయ కమిటీ పెద్దలు తదితరులు పాల్గొని పిల్లలకు తినుబండారాలు అందజేశారు. ఈ సందర్భంగా ప్రతి ఆదివారం పిల్లలకు ఆధ్యాత్మిక భగవద్గీత, లలితా సహస్రనామాలు, పారాయణాలు, అనేక ఆధ్యాత్మిక విషయాలను ఈ వయసు నుంచి నేర్పించాలని గురువులను సాన నూకరాజు నాయుడు గారు కోరడం జరిగింది. ప్రతి గ్రామంలోనూ అన్నమయ్య చిన్నారుల కార్యక్రమం జరిపించాలని కంకణం కట్టుకున్నామని అన్నమయ్య కళాక్షేత్రం అభిప్రాయపడింది.
నాడు వీళ్ళు తెలియక జతలు పట్టుకుని చర్చిల్లోకి గట్రా పోతున్నారనే ఆలోచనతో ప్రతి గ్రామంలోని ఒక గ్రామంలో రెండేసి కూడా మనం ఏర్పాటు చేయడం జరుగుతుంది ఆ గ్రామ పెద్దల సహకారంతోనే. అందుచేత ఈ చిత్రాడ గ్రామ సాయిబాబా దుర్గమ్మ వారి ఆలయ ప్రాంగణంలో బ్రహ్మాండమైనటువంటి కార్యక్రమం చేసినటువంటి మీ అందరికీ కూడా అన్నమయ్య కళాక్షేత్రం ద్వారా మాతాజీ గారి ద్వారా మరొకసారి మీ కృతజ్ఞత చేస్తూ మీకు ఏ అవసరం ఉన్నప్పటికీ కూడా మేము కార్యక్రమానికి వచ్చి మీకు ఏ రకమైనటువంటి సహకారమైనా చేయడానికి అన్నమయ్య కళాక్షేత్రం ఎప్పుడు రెడీగా ఉంటుంది. కాబట్టి అమ్మవారి ఇద్దరు మీరు గురువులు కాబట్టి మీరు మనసులో పెట్టుకుని కార్యక్రమాన్ని ప్రతి వారం చూసా తప్పకుండా ఏర్పాడాలని మీకు నమస్కరిస్తూ కార్యక్రమాన్ని సెలవు తీసుకుంటున్నాము.
జై శ్రీరామ్. అలాగే మరి అలాగే ఇంకా అలాగే సూర్యనారాయణ గారు మరి మన హిందూ ధర్మం గురించి మరి వాళ్ళు ఎన్ని పనులున్నా సరే మరి మన చిత్రాడ గ్రామంలో మరి ఎప్పుడు ఎప్పుడు పడితే అప్పుడు మరి చాలా సార్లు వచ్చి మన హిందూ ధర్మం గురించి చాలా చక్కగా మరి ఈ రోజు ఎవరికి వాళ్ళు ఖాళీగా లేకుండా ఏ సమయం కూడా ఎవరికి చాలా బిజీగా ఉంటుంది. మరి అన్ని పనులు మానుకుని మన చిత్రాడ గ్రామంలో మరి వస్తా మన హిందూ ధర్మం గురించి చెప్తున్నారంటే మరి మన చిత్రాడ ప్రజల నుంచి హిందూ ధర్మం గురించి మరి వాళ్ళందరూ కూడా చాలా ఆహ్వానించాలి. మరి అలాగే ఆ భగవంతుని ఆశీస్సులు ఎల్లకాలం ఉండి మన హిందూ ధర్మం గురించి ఎప్పుడు కూడా ఇలాంటి కార్యక్రమాలు అలాగే కాకుండా మరి మన చిత్రాడ గ్రామంలో కూడా నా ఆశయం ఏంటంటే ప్రతి ఇక్కడ అలాగే ఎల్లంపేట ఉందండి, అక్కడ రామాలయం ఉంది. అలాగే చిట్టికలపేటలో ఒక రామాలయం ఉంది. అలాగే యాదవ సంఘం నుంచి ఒక రామాలయం, ప్రతి ఆలయంలో మరి అన్ని వర్గాల వాళ్ళకి మరి హిందూ ధర్మం గురించి తెలాలని మరి అలాగే మీరు ఎప్పుడు ఖాళీ అయితే అప్పుడు మీరు సమాచారం ఇస్తామని అక్కడ తీసుకెళ్తాం. అన్ని వర్గాల వాళ్ళకి మన హిందూ ధర్మం గురించి తెలాలని మరి చెప్పాలని మరి గౌరవిస్తాం. ఈ యొక్క కార్యక్రమానికి ఇచ్చిన పెద్దలందరూ కూడా ఆ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు, ఆ దుర్గమ్మ తల్లి శ్రీరామచంద్రమూర్తి షిరిడి సాయి ఆశీస్సులు, పార్వతీ పరమేశ్వర ఆశీస్సులు ఎల్లకాలం ఉండాలని మరి హిందూ ధర్మం గురించి ఎప్పుడు కూడా ఎల్లకాలం ఆశీస్సులు ఇచ్చి మరి ఆ భగవంతుని ఆశీస్సులు ఎప్పుడు కూడా ఇటువంటి కార్యక్రమాలు నడిపించాలని మరి మేము కోరుతున్నాం. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై సాయిరామ్, జై జై సాయిరామ్.
అలాగే మా.